హలో అండి అందరికీ. ఈరోజు జొన్న పేలాలతో సంగటి ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెలో ఇలా వాటర్ తీసుకొని పెట్టుకోవాలి. వాటర్ కొంచెం బాగా బాయిల్ అవ్వాలి. అంతలోపల ఈ జొన్నల్లో మనం ఏమైనా డస్ట్ ఉంటే తీసి వేరేసుకోవాలండి. ఏమైనా చిన్న చిన్న నలుసులు అలాంటివి ఉంటాయి, అవి తీసి పెట్టేసుకొని ఇలా బాగా మరిగాక నీళ్ళు, ఆ వేడి వేడి నీళ్ళల్లో మనము ఈ జొన్నలు వేసి తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి వేయొచ్చండి, జస్ట్ ఒక వన్ మినిట్ ఉంచితే సరిపోతుంది. అలా ఉన్న జొన్నలన్నీ వేసేస్తున్నాను నేను. ఒక్కసారి అలా కలుపుకొని తీసి మనం వ వడగిన్నెలోకి వేసేసుకోవచ్చు. అలా వడగిన్నెలోకి వేసేసుకుంటే సరిపోతుంది. వెంటనే ఎక్కువసేపు ఉంచక్కర్లేదు. వాటర్ అంతా పోయే వరకు అయిపోయాక మళ్ళీ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అవి కొంచెం కొంచెంగా వేయించుకుంటే సరిపోతుంది. అలా పాప్కార్న్ లాగా చిటపటలు అంటాయి. సో కొంచెం కొంచెంగా వేయించి పెట్టుకోవాలండి. అంతా ఒకేసారి అంటే సరి బాగా పేలవు, ఇలాగా పాప్కార్న్ లాగా అవుతుంది. తర్వాత ఆ పేలాల్ని ఇలా పొడి చేసి పట్టుకోవాలి. కొంచెం బరగ్గా ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని దానికి కొంచెం బెల్లం, ఒక పావు కిలో వరకు సరిపడుతుంది బెల్లము ఆ పిండికి. ఆ బెల్లం కూడా వేసి, పాకమేం అవసరం లేదు మనకి, నార్మల్గా బెల్లం కరిగితే సరిపోతుంది. ఇక్కడ బెల్లం నీళ్ళు కాగిపోయాయండి. ఇప్పుడు నేను ఆ పొడినంతా దాంట్లో వేసి కలుపుతున్నాను. మామూలుగా ఉప్మా కలిపినట్టు కలుపుకోవచ్చు, లేదంటే అలాగే వేసి కొంతసేపు ఉంచేయవచ్చు. అది ఉడకాలి ఆ జొన్న పిండి. అలా దగ్గర పడుతుంది, బాగా దగ్గర పడుతుంది. ఇలా దగ్గరకు వచ్చేసాక మనం ఆపేసుకోవచ్చు. మీకు ఇంకా టేస్ట్ ఇంకొంచెం టేస్ట్గా కావాలనుకున్న వాళ్ళు కొంచెం కొబ్బరి పొడి, కొంచెం యాలకుల పొడి కూడా యాడ్ చేసుకొని తినొచ్చు. ఇలా వేడివేడిగా ఉన్న దాంట్లో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీ ఉంటుంది. Thank you for watching. Please do subscribe my channel.